హలో ఫ్రెండ్స్, మన బ్రహ్మకమలం ప్లాంట్ అండి. ఈరోజు ఫ్లవర్స్ అన్నీ విచ్చుకున్నాయి. చూడండి ఎన్ని వచ్చాయో కదా. దాదాపు ఒక 16 ఫ్లవర్స్ ఉన్నాయండి. 16 ఫ్లవర్స్ ఒక్కడేసారి విచ్చుకున్నాయి. ఎంత బాగున్నాయో చూడండి. ఒకే దగ్గర ఎన్ని వచ్చాయో చూడండి. ఒక్కొక్క లీఫ్కి మనకి 2-3 ఫ్లవర్స్ వచ్చాయండి. ఇది శ్రావణ మాసంలో బాగా వచ్చాయండి మనకి ఫ్లవర్స్. ఎంత బాగున్నాయో, మొత్తం విచ్చుకున్నాయండి ఫ్లవర్స్. ఇప్పుడు టైం అయితే 11 అవుతుంది. 11 o'clock వరకు మనకి ఇంత బాగా వచ్చేసాయి ఫ్లవర్స్. స్మెల్ చాలా వస్తుందండి చూడండి. చాలా చాలా సంతోషం అనిపిస్తుందండి. అంటే ఇన్ని ఫ్లవర్స్ పూయడం అయితే ఇదే ఫస్ట్ టైము. దాదాపు ఒక 3 ఇయర్స్ నుంచి పెంచుతున్నాను మన బ్రహ్మకమలం ప్లాంట్ని. అంతకుముందు ఇయర్ ఒక 3 ఫ్లవర్స్ అలా పూసాయి. మొన్న ఈ మధ్యలో ఒక 9 ఫ్లవర్స్ ఒకటేసారి విచ్చుకున్నాయండి. ఇప్పుడైతే 16 ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయండి చూడండి. ఇంకా మొగ్గలు లోపల చాలా ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ మధ్యలో మనకు కనబడట్లేదు. ఎంత బాగున్నాయి అసలు. ఫ్లవర్స్ని చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎంత బాగున్నాయో. ఇది మనకు శ్రావణ మాసంలో వచ్చుకున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్. దాదాపు నేను సాయంత్రం 6 నుంచి వెయిట్ చేస్తున్నానండి, ఎప్పుడు ఫ్లవర్స్ విచ్చుకుంటాయని చూడాలని. ఎంత బాగున్నాయో కదా. ఇన్ని ఫ్లవర్స్ పూయడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళందరికీ చూపించాను. తర్వాత నెక్స్ట్ మీకు చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను చూడండి. ఒక్కొక్క లీఫ్కి అయితే 2-3 ఫ్లవర్స్ వచ్చాయండి. ఎంత బాగున్నాయి కదా. మీకు అందరికీ షేర్ చేద్దామనేసి ఈరోజు వీడియో తీస్తున్నాను. ఎంత బాగున్నాయో. పైనకి ఇలా వచ్చే లీవ్స్ మనకి పైనకి వెళ్ళిపోతున్నాయి. తీగ, ఇది తీగలాగా వస్తుంది కదా, దాన్ని అటు పెట్టేశాను పైకి. ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ చూడండి.
అందరు షాక్ అయిపోయారు ఇంట్లో వాళ్ళు కూడా. ఇన్ని ఫ్లవర్స్ ఒకటేసారి పూసేసరికి వాళ్ళకి తెలియదు కదా అసలు. ఒకటేసారి వాళ్ళకి చూపించేసరికి చాలా సంతోషపడ్డారు పిల్లలు అందరూ. ఎంత బాగున్నాయో, ఎన్ని ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో చూసారా. బకెట్లో పెట్టేశాను. ఇది 20 లీటర్స్ బకెట్లో పెట్టేశాను. దాదాపు 3 ఇయర్స్ బ్యాక్ పెట్టేశాను దీంట్లో. అప్పటి నుంచి ఇందులోనే ఉంది. మళ్ళీ ఏ కుండీలో కూడా మార్చలేదు. అప్పటి నుంచి అందులో ఉంది. ఎప్పటికప్పుడు ఫర్టిలైజర్స్, మన బనానా పీల్స్, ఇంకా ఆవు పేడ ఇస్తూనే ఉన్నాను. ఎంత బాగా వచ్చాయి కదా. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఎంత బాగా వచ్చింది, చాలా బాగా వస్తుంది స్మెల్. మన సుగంధ ద్రవ్యాలు ఎలా స్మెల్ వస్తాయో అలా ఆ విధంగా వస్తుంది వాసన. చాలా బాగుంది కదండి. దీన్ని మీకు షేర్ చేద్దామనేసి ఈరోజు వీడియో తీశానండి. ఓకే అండి, bye. Wish a happy gardener. మీకు కూడా ఇలా పెంచుకోవాలనిపిస్తుంది కదా, మీరు కూడా సంతోషపడతారనేసి నేను ఈరోజు వీడియో తీస్తున్నానండి.